గంగ జాతరకి సిరిసి ముందర టెంకాయలు పడతారు. ఏలం పాడేవాళ్ళు గుళ్ళో వచ్చి ఏలం పాడొచ్చు. గంగ జాతరకి సిరిసి ముందర టెంకాయలు కొడతారు. టెంకాయలు కావాల్సిన వాళ్ళు ఏలం పాడేవాళ్ళు పాడొచ్చు.
15,000 నాగా గారి పాట.
2,16,000 బాలాజీ పాట ఒకటోసారి.
వదిలే, నువ్వు చెప్పొద్దు, గమ్మునే ఉన్నా, కూర్చోనా.
2,16,000 బాలాజీ పాట ఒకటోసారి. 2,16,000 బాలాజీ పాట రెండోసారి. బాలాజీ.
2,16,000.
వదిలేస్తున్నాం. 2,16,000 బాలాజీ పాట రెండోసారి.
నాగా గారి పాట.
ఓకే బా శ్రీధర్, ఓకే బా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మన గంగ జాతర వేడుకల్లో భాగంగా ఈ గంగమ్మ గుడి తోపుని వేలం పాట అయితే వేయడం జరిగింది. అందులో భాగంగా గతంలో కంటే కూడా తక్కువ తక్కువ ధరకు వేలం పాడుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఇష్టానుసారము రేట్లు పెంచి అంగళ్ళ వాళ్ళ మీద, బయటూరు నుంచి వచ్చే వాళ్ళ మీద, సేలం, తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళ మీద బాధలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇక్కడ రేట్ ఎక్కువ కట్టడం, ఇట్లాంటివి లేకుండా తక్కువ ధరకే 2,29,000కి మనం గేట్ ఇవ్వడం జరిగింది. దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు మన బయటూరు నుంచి వచ్చే వ్యాపారస్తుల్ని బాగా ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం. 2,90,000 ఒకసారి పోయింది, 3,43,000 ఒకసారి పోయింది. ఎందుకంటే వర్షాలు కూడా ఈ సాయంకాలం అయితే వర్షాలు పడుతున్నాయి, వ్యాపారస్తులకు చాలా ఇబ్బంది అవుతుంది. దానివల్ల అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు గేట్ని తక్కువ వేలానికి ఇవ్వడం జరిగింది. అందువల్ల దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు వ్యాపారస్తుల మీద భారం పెట్టకండి. ఇదే మా కమిటీ తరఫున.
లాస్ట్ టైం 1,50,000 కదా శ్రీధర్ పోయింది.
1,50,000 ఎండోమెంట్ తరఫున అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అప్పుడు వాళ్ళు ఏదో చేసినారు, అదైతే మనకు ఐడియా లేదు.
ఈసారి
షాప్.
వ్యాపారస్తులతో మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ రేటు వీళ్ళు రేటు ఎక్కువ పెట్టే కొందికే వాళ్ళు అక్కడ వచ్చే భక్తుల దగ్గర రేట్లు ఎక్కువగా వసూలు చేయడం జరుగుతుంది. ఈసారి గేటు తక్కువగా పోయింది కాబట్టి అక్కడ ఉండే భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళని కూడా రేట్లు తగ్గియాలనేసి మన గేట్ ఎత్తిన గేటుదారులకి మనం కోరుకుంటున్నాం.